Hi friends, welcome to Village Facts. ఉల్లిపాయ యొక్క ఉపయోగాలు అందరికీ తెలిసే ఉంటాయి. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ ఉల్లి కంటే ఉల్లి కాడలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని చాలా తక్కువ మందికి తెలుసు. పల్లెటూళ్ళలో ముందుగా ఈ ఉల్లిని అలుకుతారు. అవి పెద్దగా అయిన తర్వాత అందులో నుండి విత్తనాలు తీసి అప్పుడు ఉల్లి నారును అలికి దానిని మనం పొలం ఏ విధంగా నాటు వేస్తామో ఆ విధంగా నాటుతారు. ఈ ఉల్లి ఆకుల్ని, ఉల్లి కాడల్ని ఆవులు, గేదెలు కూడా ఎంతో ఇష్టంగా తింటాయి. ఉల్లిపాయలతో పోలిస్తే ఉల్లి కాడల ఖరీదు చాలా తక్కువ. పోషకాలు మాత్రం ఉల్లిపాయలో కంటే ఉల్లికాడల్లోనే ఎక్కువగా ఉంటాయి. ఉల్లికాడల్లో ఫోలేట్ అం అధికంగా ఉంటుంది. గర్భం దాల్చిన స్త్రీలు మొదటి మూడు నెలలు ఈ ఉల్లికాడల్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల బిడ్డకి ఫోలిక్ ఆమ్లం అధికంగా అందుతుంది. తద్వారా బిడ్డ తొందరగా ఎదగగలుగుతుంది, ఆరోగ్యంగా ఉండగలుగుతుంది. షుగర్ వ్యాధిగ్రస్తులకు ఉల్లికాడలు అమృతం అని చెప్పవచ్చు. ఉల్లికాడల్లో ఉండే కొన్ని ఎంజైమ్లు రక్తంలో ఉన్న షుగర్ లెవెల్స్ని బాగా తగ్గిస్తాయి. షుగర్ వ్యాధిగ్రస్తులు ఉల్లికాడల్ని రోజు ఆహారంలో తీసుకుంటున్నట్లయితే షుగర్ వ్యాధి నుండి తొందరగా కోలుకుంటారు. ఉల్లికాడల్లో కెరోఫ్లోరిన్ అధికంగా ఉంటుంది. ఇది రక్తనాళాలు సాఫీగా పనిచేయడానికి, రక్తం శుభ్రపరచడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఉల్లికాడల్లో ఉండే ఫోలేట్ గుండె జబ్బులు రాకుండా మనల్ని కాపాడుతుంది. ఉల్లికాడల్లో క్యాలరీలు తక్కువగాను, పీచు పదార్థం ఎక్కువగాను ఉంటాయి. ఈ ఉల్లికాడలు రోజు ఉదయం తీసుకుంటున్నట్లయితే మన శరీరంలో ఉన్న కొవ్వు పూర్తిగా కరిగిపోతుంది. అధిక బరువుతో బాధపడే వాళ్ళు రోజు ఈ ఉల్లికాడల్ని తింటున్నట్లయితే బరువు తొందరగా తగ్గుతారు. ఉల్లికాడలు సౌందర్య లేపనంగా కూడా పనిచేస్తాయి. చాలామంది ముఖం పగలడం, పొలుసులు పడడం, చిన్న చిన్న ర్యాషెస్ రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అటువంటి వాళ్ళు ఈ ఉల్లికాడల్ని తీసుకొచ్చి బాగా దంచి ఒక లేపనంలాగా చేసుకుని దీన్ని ముఖానికి అప్లై చేసుకుంటున్నట్లయితే ముఖం ఎంతో అందంగా తయారవుతుంది. ఉల్లికాడల్లో విటమిన్ సి, బీటా కెరోటిన్లు సమృద్ధిగా ఉంటాయి. ఉల్లికాడల్ని తరచూ తింటుంటే వ్యాధి నిరోధక శక్తి అధికంగా పెరుగుతుంది. చాలామంది ఎప్పుడు జలుబు, దగ్గు, రొంపతో బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు రోజు ఈ ఉల్లికాడల్ని తింటున్నట్లయితే జలుబు, దగ్గు లాంటివి మన దరి చేరవు. కొన్నిసార్లు మనకు తెలియకుండా గాయాలవుతూ ఉంటాయి. గాయాలు తొందరగా తగ్గనట్లయితే ఈ ఉల్లి ఆకుల్ని కొద్దిగా దంచి గాయమైన చోట పెట్టినట్లయితే గాయం త్వరగా తగ్గిపోతుంది. గాయం చుట్టూ ఎటువంటి బ్యాక్టీరియాలు, వైరస్లు రాకుండా ఈ ఉల్లి రసం చూసుకుంటుంది. ఉల్లికాడల్లో ఉండే పెక్టిన్ పేగుల్లో క్యాన్సర్ రాకుండా చూసుకుంటుంది. అంతేకాకుండా జీర్ణశక్తి వేగాన్ని పెంచుతుంది.
ఉల్లికాడల్ని తరచూ తింటుంటే చర్మం ముడతలు పడకుండా ఉంటుంది. చర్మం కాంతివంతంగా మెరుస్తూ ఉంటుంది. ఉల్లికాడల్లో విటమిన్ సి మరియు కేలు అధికంగా ఉండడం వల్ల ఇవి మన ఎముకల్ని ఎంతో బలంగా చేస్తాయి. చిన్నపిల్లలు ఈ ఉల్లికాడలు ఎక్కువగా తినడం వల్ల వాళ్ళు ఎంతో బలంగా గట్టిగా తయారవుతారు. చాలామంది నోటి పొక్కులతో బాధపడుతూ ఉంటారు. నోట్లో పొక్కులు వచ్చినట్లయితే ఈ ఉల్లాకుల్ని బాగా నమిలి నోరంతా బాగా పుక్కిలించి ఉంచినట్లయితే నోటి పొక్కులు త్వరగా తగ్గిపోతాయి. చాలామంది రక్తహీనతతో బాధపడుతూ ఉంటారు. రక్తహీనత మరియు ఎనీమియాతో బాధపడే వాళ్ళు తరచుగా ఈ ఉల్లికాడలను తింటున్నట్లయితే రక్తానికి సంబంధించిన అన్ని సమస్యలు తీరిపోయినట్టే. రక్తాన్ని వృద్ధి చేయడంలో ఈ ఉల్లికాడలు ముఖ్య పాత్రని వహిస్తాయి. ఇందులో ఉండే పెక్టిన్ మన శరీరానికి క్యాన్సర్ రాకుండా శరీరానికి ఒక ఒక రక్షణ కవచంలా ఏర్పడుతుంది. కంటి సమస్యలతో బాధపడే వాళ్ళు రోజు ఈ ఉల్లికాడల్ని తింటున్నట్లయితే కంటి చూపు మెరుగుపడుతుంది. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా ఉల్లికాడల యొక్క ఉపయోగాలు. ఇకనైనా ఎక్కువగా ఈ ఉల్లికాడలను తినడానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.